హలో ఫ్రెండ్స్, ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా కూడా alekhya chitti pickles అనేది చాలా అయితే చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. వాటి మీద చాలా రూమర్స్ కానీ కాంట్రవర్సీస్ కానీ చాలా జరుగుతున్నాయి. ఇందులోని నిజాలు ఏంటి, అసలు ఏం జరిగింది, ఈ వాస్తవాలు అన్ని కూడా పక్కన పెడితే దానికి ఈ కాంట్రవర్సీలు అన్ని కానీ సో ఈ ఈ వీడియోస్ అయితే ఏవైతే చేస్తున్నారో అవన్నీ కూడా ఎంతవరకు నిజం ఉన్నాయో అవన్నీ కాసేపు పక్కన పెడితే ఈ alekhya chitti pickles అనేది ఎంతవరకు నిజము, ఎంతవరకు అందులోని నిజాయితీ ఉందనేది ఒక్కసారి అయితే మనం మాట్లాడుకుందాము. ఒక ముగ్గురు ఆడపిల్లలు కలిసి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏదో ఒక చిన్న బిజినెస్ అయితే పెట్టుకున్నారు. సో అందులోని వాళ్ళు చాలా చక్కగా అయితే బాగా ఎదుగుతూ వచ్చారు. అందరూ అంటున్న విధంగా వాళ్ళు రేట్లు ఎక్కువ ఉన్నాయి, పికిల్స్ కూడా ఏం బాగోలేవు అని అంటున్నారు కదా. సో ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి సోషల్ అకౌంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఏమైనా సరే వాళ్ళు షేర్ చేసుకోగలిగే అంత ఆపర్చునిటీస్ అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరికి అయితే ఉన్నాయి. సో అదేవిధంగా ఇప్పుడు నీకు వాళ్ళు చేసే పిక్కలు మీకు నచ్చకపోతే ఒకసారి ఎవరైనా సరే కొంటారు, కొనిన తర్వాత నీకు నచ్చకపోతే వాటిని మళ్ళీ మీరు కొనాల్సిన అవసరం లేదు. దాని గురించి నెగిటివ్ గా స్ప్రెడ్ చేసి ఒక కష్టం మీద మనము ఏదో సాధించామనే విధంగా కాకుండా ఒక్కసారి ఆడపిల్లలుగా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు ఎంతగానో స్ట్రగుల్ చేస్తున్నారు ఒక ఫ్యామిలీని పోషించడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి వాళ్ళు ఎంతగా కష్టపడుతున్నారు. నిజమే కావచ్చు, ఆ పికిల్స్ అనేవి చాలా కాస్ట్లీ ఉండొచ్చు. వాళ్ళు చేసిన కష్టానికి, వాళ్ళు పెడుతున్న ప్రోడక్ట్ కి, పెడుతున్న ప్రతి ఒక్క పదార్థాలకి వాళ్ళు పెట్టుకున్న రేట్ అయితే అదే ఉంటుంది. ఇప్పుడు మీరే ఉంటారు, మీరు ఏదైనా ఒక చిన్న బిజినెస్ చేయాలంటే ఒక ఐదు రూపాయలు కానీ లేదా ఒక పది రూపాయలు కానీ ఒక వంద రూపాయలు కానీ లాభం రావాలని ప్రతి ఒక్కరు బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తారు కదా. అది చిన్న బిజినెస్ దగ్గర నుంచి కానీ పెద్ద బిజినెస్ వరకు అయితే ఎక్కడైనా కూడా మనం హోల్సేల్ గా కొన్నా, ఇలాంటి ఆన్లైన్ లో కానీ ఇలాంటి దగ్గర వాళ్ళ దగ్గర కొన్నా మనకి ప్రైజింగ్ అనేది చాలా వేరియేషన్స్ అయితే ఉంటాయి. ఒక చోట ఎక్కువగా ఉంటుంది, ఒక చోట తక్కువ ఉంటుంది. అది వాళ్ళు చేసే హార్డ్ వర్క్ కావచ్చు, వస్తున్న పనికి కావచ్చు, అది ఎంతకైనా సరే వాళ్ళ రేట్ అనేది వాళ్ళ ఇష్టం అయితే డిసైడ్ చేసుకుంటారు. ఇక్కడ నేను వాళ్ళ గురించి అయితే పాజిటివ్గా అయితే ఏం మాట్లాడట్లేదు. ఒక ఆడపిల్లలు తన కుటుంబాన్ని పోషించడానికి ఎంత ఏ విధంగా అయితే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తూ ఉంటారు, అది సహజము. ఎవరు కూడా తప్పులు చేయకుండా అయితే, ఎవరు కూడా మోసం చేయకుండా అయితే సక్సెస్ అవ్వాలైతే అసలు చాలా కష్టము. ఒక చిన్న బిజినెస్ దగ్గర నుంచి ఒక పెద్ద బిజినెస్ వరకు ఎక్కడ చూసినా కూడా ఎక్కడో ఒక చోట మోసం అయితే జరుగుతుంది. ఎక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కూడా నిజాయితీగా అనేది ఏ బిజినెస్ అయితే జరగదు. ఇప్పుడు ఆన్లైన్ లో వచ్చి ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంతగానో వైరల్ అయితే చేస్తున్నారు కదా, సో రేట్స్ ఎక్కువ ఉన్నాయి, కాస్ట్ కూడా బాగోలేదు అని చెప్పేసి చాలా వరకు అయితే నెగిటివ్ గా మాట్లాడుతున్నారు కదా. సో మరి మనం ఎప్పటి నుంచో మన చాలా చిన్నప్పటి నుంచి మనం చూస్తున్న ప్రియా పికల్స్ కానీ ఇంకా వేరే అదర్ పికల్స్ కానీ మన మార్కెట్ లో మనం చూస్తూ ఉంటాము. వాళ్ళు ఎంతో మంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ తోటి ప్రమోషన్స్ అనేది చేసి ఆ పిక్కల్స్ అనేది మనతో కొనే విధంగా అయితే వాళ్ళు అంతగా ప్రమోట్ చేస్తూ ఉంటారు. మనం బయట సూపర్ మార్కెట్ లో పోయినప్పుడు అలాంటి పికిల్స్ చూసినప్పుడు మనం కొంటూ ఉంటాము. రీసెంట్ గా నాకు జరిగిన ఒక విషయం అయితే చెప్తాను. చికెన్ పికిల్ కావాలని చెప్పేసి నేను సూపర్ మార్కెట్ లోకి అయితే ఒకసారి చూసి అక్కడ తీసుకున్నాను. తీసుకున్నది నేను వచ్చి ఓపెన్ చేసి తిందామని చూసేసరికి పికిల్ మొత్తం అంతా కూడా పాడైపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? దాన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళని సోషల్ మీడియాలో పెట్టి కాంట్రవర్సీ చేయమంటారా, లేకపోతే వాళ్ళ బ్రాండ్ ని మొత్తం అంతా కూడా పడగొట్టే విధంగా ఏదైనా చేయమంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఎవరో తెలియదు, ఆ దాన్ని తయారు చేసింది తెలియదు, దాంట్లో ఎలాంటి ఆయిల్ వాడారో తెలియదు, దాంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడారో తెలియదు. మొత్తానికి పికిల్ పాడైపోయింది. నా డబ్బులు వేస్ట్, కానీ వాళ్ళకైతే సేల్ అయిపోయింది కదా, వాళ్ళకైతే లాభమే కదా. వాళ్ళ గురించి నేను వెళ్ళి ఇప్పుడు కంప్లైంట్ చేసి ఒక చిన్న పికిల్ కోసం అయితే నేనైతే సోషల్ మీడియాలోకి వెళ్ళి వాళ్ళ రచ్చకంతా కూడా ఈడ్చి సో వాళ్ళ బ్రాండ్ నేమ్ అంతా నేను పడగొట్టలేను కదా. మనం బయట ఎలాగైతే కొని ఒక్కొక్కసారి మనకి ఎలాంటివి అయితే చేదు అనుభవాలు అయితే మనకి ఎదురు అవుతూ ఉంటాయో, కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి లోటుపాటు అనేవి జరుగుతూ ఉంటాయి ప్రతి ఒక్కరి బిజినెస్ లో కూడా. అంతేకాని ప్రతి లోటుపాటును అన్నింటిని కూడా నేను సరిచేస్తాను, వీళ్ళు చాలా ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని రోడ్డుకి ఈడ్చలేం కదా. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో సిచ్యువేషన్ అది అక్కడ వాళ్ళకి, ఆ అమ్మాయిలకి, ఆ యొక్క కస్టమర్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మాత్రం మధ్యలో ఉంటుంది. ఘోరమైన ఘోరమైన కామెంట్స్, ఒక ఆడపిల్లలు అలాంటి కామెంట్స్ అన్ని కూడా తీసుకుంటూ అయినా కూడా వాళ్ళ బిజినెస్ నిలదొక్కుంటూ వాళ్ళు ఎంతో ధైర్యం కూడా పెట్టుకొని సో బిజినెస్ కోసము ఎలాంటి ట్రిక్స్ అయినా ప్లే చేస్తారు ఎవరైనా సరే. ఆ ట్రిక్స్ లో నిజం ఎంత ఉందన్నది పబ్లిక్ గా మనం మనం దాన్ని చూసుకోవాలి. కానీ మనకి ఎన్నో మార్కెట్లు ఎన్నో మార్కెటింగ్ జరుగుతూ ఉంటుంది. మనం లేచిన దగ్గర నుంచి మనం ఫోన్ పట్టుకునే ఉంటాం, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఎన్నో బిజినెస్లకి ఎన్నో ప్రమోషన్స్ జరుగుతూ ఉంటాయి. ఎన్నో కూడా ప్రతి ఒక్క అందులో నిజాలు ఎంత ఉన్నాయో నిజం ఎంత ఉందో కూడా మనం ఏమీ ఆలోచన చేయము. మనకు నచ్చిందా మనం తీసుకుంటాము. సో ఇదే విధంగానే వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్ కోసము వాళ్ళు ఏవేవో ప్రమోషన్స్ చేస్తారు, వాళ్ళు ఏమేమో కావాలని చెప్పుకుంటారు. అంత మాత్రాన నీకు నచ్చితే నువ్వు తీసుకో, వాళ్ళ ప్రైజింగ్ కానీ వాళ్ళ ప్రోడక్ట్ కానీ వాళ్ళ క్వాలిటీ కానీ మీకు నచ్చితే మీరు తీసుకోండి. ఒక్కసారి ఏదైనా మనకు దాని టేస్ట్ కానీ ఒకసారి ఆ ప్రోడక్ట్ గురించి మనకి ఎక్స్పీరియన్స్ అయితే కానీ ఆ ప్రోడక్ట్ వాల్యూ అనేది మనకు తెలియదు. ఒకవేళ నీకు నీకు నచ్చకపోతే అంతటితోనే అక్కడ అక్కడ స్టాప్ చేసేసేయండి, ఇంకా కొనకుండా కొనకుండా ఉండకపోవడం బెటరు. అంతేకాని ఒకరిని డిగ్రేడ్ చేస్తూ ఒకరిని తక్కువ చేస్తూ ఒకరు వాళ్ళు ఇలా అన్నారు వాళ్ళు అలా అన్నారు అని చెప్పేసి రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇంకా ఇష్టం వచ్చినట్లుగా ఈ విధంగా అయితే చేయడం అయితే ఎంత మాత్రం అయితే కరెక్ట్ అయితే అస్సలు కాదు. ఇదే ప్రోడక్ట్ నీకు ప్రియా పిక్కల్ అని కానీ ఇంకో వేరే పిక్కలు కానీ ఏదైనా పేరు పెట్టి ఒక పెద్ద బ్రాండ్ నేమ్ పెట్టి నీకు సూపర్ మార్కెట్ లో పెట్టి అది చెడిపోయిన పిక్కలు నువ్వు కొనుక్కున్న తర్వాత ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత అది పాడైపోయిందని తెలిసిన తర్వాత నువ్వు వెళ్ళి వాళ్ళపైన కేసు వేయగలుగుతావా? నీకు వేసేంత దమ్ము ధైర్యం ఉందా? ఒకరు ఆడపిల్లలు, ఇక్కడ నేను ఉమెన్ కార్డు వాడి అది ఏదో వాళ్ళు చేసింది కరెక్ట్ అని నేను చెప్పడం లేదు. వాళ్ళు ఒక ఆడపిల్లలుగా మగవాళ్ళు అదే మీ పొజిషన్ లో మీ మీరు ఆ పొజిషన్ లో ఉంటే మీరు ఏం చేస్తారో ఒకసారి అయితే ఆలోచన. కుటుంబాన్ని పోషించుకోవాలన్న ఒక ఆతృతతో కానీ, లేదా ఒక ఏదో ఒక వాళ్ళ బిజినెస్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఏమైనా ట్రిక్స్ వాళ్ళు ప్లే చేసుకునే హక్కు వాళ్ళకు ఉంది. వాటిని నమ్ముతారా నమ్మకపో నమ్మకుండా ఉంటారా అనేది మన ఇష్టము, పబ్లిక్ ఇష్టము. అంతేకాని ఒక ఫ్యామిలీని అయితే ఈ విధంగా ఒక్కరి మీదనే టార్గెట్ చేసి ఏదో బిజినెస్ లో వాళ్ళకు అంతా వాళ్ళు ఎదుగుతున్నారని చెప్పేసి నెగిటివ్ చేసేసి మనం ఏదో మంచి అయిపోవాలని అయితే అసలు ప్రయత్నం చేయడం అనేది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ ఎలాంటి ఉమెన్ కార్డు వాడడం లేదు, ఎలాంటి సంఘటన గురించి కూడా అయితే ఎవరైతే ఏం చెప్పట్లేదు. వాళ్ళు చేసింది తప్పు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తే మీరు క్షమిస్తారా? అదే మీరు ఇలాంటి బిజినెస్ మీరు చేసి మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కానీ, లేకపోతే మీ ఇంట్లో ఉన్న మగపిల్లలు కానీ ఇలాంటి బిజినెస్ చేసి వాళ్ళకి ఇలాంటి కాంట్రవర్సీస్ వస్తే మీరు సపోర్ట్ చేస్తారా? ఒక్కసారి మన పరి వాళ్ళ పరిస్థితుల్లో మనం కూడా ఉండి ఆ పొజిషన్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచన అయితే చేయండి. మేబీ వాళ్ళ ప్రైజెస్ ఎక్కువ ఉండొచ్చు, మేబీ వాళ్ళ క్వాలిటీ తక్కువ ఉండొచ్చు. నచ్చక ఒక్కసారి ఎవరిదైనా సరే మనం ఒక్కసారి టేస్ట్ చేసిన తర్వాత నచ్చిందా నచ్చలేదా అనేది ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఏ బిజినెస్ కూడా ప్రతి ఒక్క కస్టమర్ ని అందరినీ కూడా సాటిస్ఫై చేయలేరు. అది బిజినెస్ లోనే ఉన్న ప్రతి ఒక్క బిజినెస్ లో ఉన్న నెగిటివ్ పాయింట్ అనమాట. నీకు నచ్చినది అవతల వాళ్ళకి నచ్చదు, వాళ్ళకి నచ్చినది ఇంకొక వాళ్ళకి నచ్చదు. ఇది కామన్, ప్రతి ఒక్కరి బిజినెస్ లోనే ఇది ప్రతి ఒక్కరికి కామన్. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఏ బిజినెస్, ఈ ఒక్క బిజినెస్ కాదు, ఏ బిజినెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ ని సాటిస్ఫై చేయలేరు. ఇది మాత్రం పక్కా అన్నమాట. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. చేసి ఈ వీడియోతో ద్వారా అన్న ఇక్కడ వస్తున్నటువంటి కాంట్రవర్సీలు కానీ ఇంకా ఏవైనా కానీ అన్ని కూడా స్టాప్ అయిపోతే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోసము ఏదైతే స్ట్రగుల్ అయ్యి ఏదైతే చేస్తున్నారో నిజమే, వాళ్ళు బూతులు మాట్లాడొచ్చు, ఇంకా ఏదైనా మాట్లాడొచ్చు, ఏదైనా ఫ్రస్ట్రేషన్ లో కానీ అలాగైతే జరిగి ఉండొచ్చు. కానీ కావాలని ఎవరు కూడా టార్గెట్ అయితే చేసి ఎవరినైతే ఏమనరు. అవతల పర్సన్ నువ్వు ఎంత ట్రిగ్గర్ చేయకపోతే వాళ్ళు అలాంటి మాటలు మాట్లాడుంటారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంతసేపు ఆ అమ్మాయి ఇలా తిట్టింది, ఆ అమ్మాయి అలా అనింది అని బూతులు మాట్లాడింది అని చెప్పేసి ఆడియోలు రిలీజ్ చేస్తున్నారు కదా, ఆ ఆడియో రిలీజ్ దానికి ఆ అమ్మాయి మాట్లాడే మాటనికి అవతల పర్సన్ ఎంత ట్రిగ్గర్ చేశారని ఒక్కసారి ఆలోచన అయితే చేయండి. ఎవరు కావాలని కూడా వాళ్ళ బిజినెస్ ని వాళ్ళు తక్కువ చేసుకోవాలని, వాళ్ళ బిజినెస్ నాశనం చేసుకోవాలని ఎవరు చేయరు. అక్కడ ఎంత ట్రిగ్గర్ చేయకపోతే ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చి ఉంటుందో ఒక్కసారి ఆలోచించి. ఏ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే నోరు జారడం అనేది ప్రతి ఒక్కరి విషయంలో జరుగుతూ ఉంటుంది. అవతల పర్సన్ మనల్ని అనేదాన్ని బట్టి, మనం రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి అవతల వాళ్ళైతే రియాక్ట్ రియాక్షన్స్ అయితే ఉంటాయి అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. మేబీ ఇది నిజం అవ్వచ్చు, నిజం అవ్వకపోవచ్చు, అక్కడ జరిగింది వేరే అయ్యి ఉండొచ్చు. కానీ ఆ పరిస్థితి వచ్చిన దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఎలాంటి నెగిటివిటీ లేకుండా ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లో మీరు ఉంటే మీరు ఏం చేయగలుగుతారు? కొందరికి సహనం ఎక్కువ ఉంటుంది, కొందరు తీసుకోగలుగుతారు, కొందరు తీసుకోలేకపోతారు. సో ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చిన్న బిజినెస్ ని మనము మనమే పబ్లిక్ అంటే మనమే చాలా సపోర్ట్ చేయాలి. చిన్న బిజినెస్లు ఎదుగు ఒక కుటుంబాన్ని మనం ఎదిగేలాగా చేసే విధంగా ఉండాలి. కానీ మనం చేసే కమెంట్స్ కానీ మనం పెట్టే ప్రతి ఒక్కటి కానీ ఒక కుటుంబాన్ని తక్కువ చేసి వాళ్ళని రోడ్డుకి ఈడ్చేంత విధంగా అయితే మీరు వాళ్ళకి డెవలప్మెంట్ కి ఎలాంటి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు. కానీ ఈ బిజినెస్ కాదు, ఏ బిజినెస్ అయినా ఫ్యూచర్ లో ఇంకా ఎన్ని బిజినెస్లు వచ్చినా, ఎన్ని ఆన్లైన్ బిజినెసెస్ వచ్చినా, స్టార్ట్అప్ బిజినెస్ వచ్చినా, చిన్న చిన్న బిజినెస్లు వచ్చినా, పెద్ద బిజినెస్ వచ్చినా, ఏవైనా సరే వాటికి డెవలప్మెంట్ కి మనం ఏమి చేయకపోయినా పర్వాలేదు. కానీ వాటిని తగ్గించే విధంగా అయితే మన బిహేవియర్ అయితే ఉండకూడదని ఈ వీడియో ద్వారా అయితే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పబ్లిక్ కి నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో నేను ఎవరినైతే సపోర్ట్ చేయట్లేదు. అక్కడ వాళ్ళ తప్పు ఉన్నా వీళ్ళ తప్పు ఎవరిది తప్పు ఉన్నా కూడా తప్పు అయితే జరిగిపోయింది. ఇప్పుడు జరిగిన వాటి మీద చర్చలు జరిగించుకుంటూ ఏదో మీడియాలు కానీ ఇంకా సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరు దాన్ని క్యాచ్ చేసుకొని సో ఇంకా దీన్ని ఇంకా స్ప్రెడ్ చేయడం అనేది ఎంత మాత్రమైతే కరెక్ట్ కాదు. అవతల వాళ్ళది తప్పు ఉందంటే యువతల వాళ్ళది కూడా తప్పు ఉంటుంది. ఒక్కరే తప్పు చేశారంటే కూడా ఎప్పటికీ అది యాక్సెప్టబుల్ కానే కాదు. ఒక్కసారి మీరే ఆలోచన చేసి ఈ వీడియో నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే కామెంట్ అయితే దయచేసి షేర్ చేయండి.